Hello everyone, this is Rambabu. Welcome to success journey TV channel. సైకాలజీలో ప్రజ్ఞా లబ్ధి ఆధారంగా వ్యక్తుల యొక్క వర్గీకరణ అనేటటువంటి ఈ టేబుల్ చాలా చాలా ఇంపార్టెంట్. మరి దీన్ని ఒక సింపుల్ కోడ్ తోటి ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అనేది మీకు ఇక్కడ చెప్తున్నాను. ఈ టేబుల్ మీరు చూసిన తర్వాత వెంటనే మీకు ప్రతి ఒక్కదానికి సింపుల్ గా ఏ కోడ్కు ఆ కోడ్ మనం సింపుల్ గా నేర్చుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ చూడండి, మనకి ఈ పట్టికను గుర్తుపెట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఒక సింపుల్ కోడ్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. సో చూడండి, మనకి ఫస్ట్ 14 నెంబర్ వేసుకోవాలి. 14 తర్వాత 12 వేసుకోండి. 12 తర్వాత 1 తగ్గించుకోండి, 11 తర్వాత అక్కడ నుంచి అన్ని కూడా బేసి సంఖ్యలు వస్తాయి. 9 7 5 3. ఓకే, సో ఇవి 14 నెంబర్ వేసుకోండి. తర్వాత 12, 11, 9 7 5 3 ఇలా వేసుకున్న తర్వాత ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఆ చివరి నెంబర్లు మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. 14. ఓకే, 14 చూడండి. 14 అంటే దాని పక్కన 0 పెట్టుకోండి, 140 అవుతుంది. 140 అంతకంటే ఎక్కువ ప్రజ్ఞా లబ్ధి కలిగినటువంటి వ్యక్తులు ఎవరు అంటే విపి, వరదత్తులు ప్రతిభావంతులని గుర్తుపెట్టుకోండి. విపి 140 కంటే ఎక్కువ ప్రజ్ఞా లబ్ధి ఉన్నట్లయితే వాళ్ళు వరదత్తులు ప్రతిభావంతులు. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత 14 తర్వాత 12 వచ్చింది. 12 అంటే దాని పక్కన 0 పెట్టుకుంటే 120 అవుతుంది. ఆ 120 నుంచి ఎక్కడి వరకు ఉంటుంది? దానికంటే ముందు ఉన్నటువంటి నెంబర్ 140 కాబట్టి 139. 120 నుంచి 139 వరకు ఉంటుంది తర్వాత నెంబర్. ఓకే, ఇక్కడ మరి చూడండి 12, 12 నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, 11 నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, 9 7 ఇవే మనకి కోడ్ అండి. ఈ నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మనకి కోడ్ మొత్తం కూడా ఈజీగా గుర్తుంటుంది. ఇప్పుడు 12 అని చెప్పాం. 12 11. 12 అంటే ఏంటంటే ఒక నెలలో, సంవత్సరంలో చివరిగా ఉన్నటువంటి నెల అనేది డిసెంబర్ నెల. దానికంటే ముందుండేటటువంటి నెల నవంబర్ నెల. ఓకే, నవంబరు డిసెంబర్. కాబట్టి డిసెంబర్ అనేది అత్యున్నతమైనటువంటి నెల లేకపోతే అత్యధికమైనటువంటి నెల అని గుర్తుపెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా కోడ్ అనేది గుర్తుంటుంది. కాబట్టి అది ఏంటి అంటే 12 ఉన్నట్లయితే అది 120, 120 నుంచి 139 వరకు ఉంటుంది. అది అత్యున్నతమైనటువంటి ప్రతిభావంతులు లేకపోతే అత్యధికమైనటువంటి ప్రతిభావంతులు అయిపోయిందండి అక్కడ. తర్వాత 12 అయిపోయిన తర్వాత 11 అని చెప్పాము మనం. 11 పక్కన 0 పెట్టుకున్నాం, 110 అయింది. 110 నుంచి దానికంటే ముందున్నటువంటిది మనకి 120 కాబట్టి 119 వరకు ఉంటుంది దాని యొక్క ప్రజ్ఞా లబ్ధి విలువ. ఓకే, కాబట్టి 110 నుంచి 119 వరకు ఉన్నటువంటి ఈ ప్రజ్ఞా లబ్ధి అనేది ఆ ప్రజ్ఞాలబ్ధిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎట్లా ఉంటారు అనేటటువంటి తీసుకున్నట్లయితే చూడండి 11. 11 అనేది ఏంటి? డిసెంబర్ కంటే ముందుండేటటువంటి నెల నవంబర్ కాబట్టి అధికమైనటువంటి నెల.
అధికమైన నెల, అత్యధికమైన నెల, ఉన్నతమైన నెల, అత్యున్నతమైనటువంటి నెల అని చెప్పి గుర్తుపెట్టుకుందాం మనం. కాబట్టి 11వ నెల అనేది ఉన్నతమైన నెల, లేకపోతే అధికమైనటువంటి నెల. కాబట్టి ఉన్నతమైన ప్రజ్ఞావంతులు, అధికమైనటువంటి ప్రజ్ఞావంతులు అనేటటువంటివి వీళ్ళు మనకి 110 నుంచి 119 వరకు ఉన్నటువంటి ప్రజ్ఞాలబ్ధి కిందకి రావటం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ అక్కడ నుంచి 11 నుంచి అన్ని కూడా బేసి సంఖ్యలు వస్తాయండి. 9, 7, 5, 3 వస్తాయి. కాబట్టి వాటి పక్కన మనం 0 పెట్టుకోవటం, దాని తర్వాత ముందుండేటటువంటి నెంబర్కి ఒక నెంబర్ తగ్గించుకోవటమే. కాబట్టి అవన్నీ ఈజీగా గుర్తుంటాయి. ఇప్పుడు మనకి 110 అయిపోయింది, 11 అయిపోయింది. తర్వాత 9వ నెంబరు. 9 అంటే దాని పక్కన 0 పెట్టుకున్నాం, 90 అయింది. 90 నుంచి 110 ఉంది కాబట్టి దాని ముందున్నటువంటి నెంబరు ఒక నెంబర్ తగ్గించుకుంటే 109 వరకు వస్తుంది. ఓకే, కాబట్టి మనం గుర్తుపెట్టుకునేది ఏంటి అంటే 9. ఆ 9 ఏంటి అంటే చూడండి 90. భారతదేశంలో సగటు మందు బాబులు వేసుకునేటటువంటి మందు అనేది 90 ml వేసుకుంటారని మనకు అందరికీ అది ఒక సింపుల్ కోడ్ ద్వారా గుర్తుపెట్టుకోండి. కాబట్టి సగటు వేసుకునేటటువంటి, సగటు తీసుకునేటటువంటి మందు ఎంత అంటే 90 ml. కాబట్టి 90 అనగానే సగటు మందు అని గుర్తుపెట్టుకోండి, సగటు ప్రజ్ఞావంతులు. ఓకే, అది 90. నెక్స్ట్ దానికంటే ఒక నెంబర్ తగ్గించుకుంటే తర్వాత మళ్ళీ వచ్చే రెండు నెంబర్లు తగ్గించుకుంటే 9 తర్వాత 7వ నెంబర్. ఓకే, మరి ఆ 7వ నెంబర్ తీసుకున్నట్లయితే 7 పక్కన 0 పెట్టుకున్నాం అంటే 70. 70 నుంచి దానికంటే ముందు ఉండేటటువంటి నెంబర్ 90 కాబట్టి 89. ఓకే, 70 నుంచి 89. కాబట్టి మనం గుర్తుపెట్టుకునేది ఏంటి, 7 ఒకటి గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. 7 అంటే చూడండి మనకి వారంలో చివరి ఎన్ని రోజులు ఉంటాయి, 7 రోజులు ఉంటాయి. కాబట్టి 7వ రోజు ఏంటి, వీకెండ్ అని చెప్తారు. వారంలో చివరి రోజు వీకెండ్. మరి వీకెండ్ లో మనకి స్పెషల్ ఏంటి అంటే చికెన్ లేదా మటన్ ఉంటుంది. కాబట్టి మటన్ అని గుర్తుపెట్టుకోండి. MATTAN అని గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి, MA అంటే మందాభ్యాసకులు, TA అంటే తెలివి తక్కువ వారు, MATT అంటే తెలివి తక్కువ వారు, AN అంటే లాస్ట్ లో AN నిడిదిప్పుకోండి, నిదాన అభ్యాసకులు. మందాభ్యాసకులు MATT అంటే తెలివి తక్కువ వారు, AN NA కాదు AN అని రివర్స్ లో చూసుకోండి. MATTAN మందాభ్యాసకులు, తెలివి తక్కువ వారు, ఇటు నుంచి ఇటు చూసుకోండి నిదాన అభ్యాసకులు. ఓకే, కాబట్టి ఇది 7 అనే నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఈజీగా మనకి 70 నుంచి 89 వరకు ఉన్నటువంటి ప్రజ్ఞాలబ్ధి ఉన్నటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే 7 అనేది వీకెండ్ గుర్తుపెట్టుకోండి. వీకెండ్ లో మటన్ తెచ్చుకున్నాం కాబట్టి MATTON అంటే మటన్ కాబట్టి MATTAN అని రాసుకుందాం మనం. అవసరం మన సౌకర్యం కోసం MATTAN అని రాసుకుంటున్నాం. చూడండి, MA అంటే మందాభ్యాసకులు, TT అంటే తెలివి తక్కువ వారు, AN అంటే దాన్ని ఇటు తిప్పి రాసుకోండి, నిదాన అభ్యాసకులు. ఓకే, ఈ లెటర్ ఇటు తిరిగి ఉంటుంది. ఓకే, అది అయిపోయిందండి. నెక్స్ట్ 5. 5 పక్కన 0 పెట్టుకున్నాం, 50 అయింది. దానికంటే ముందున్నటువంటి నెంబరు 70 కాబట్టి 50 నుంచి 69 వరకు ప్రజ్ఞాలబ్ధి ఉంటుంది ఇక్కడ. కాబట్టి దీంట్లో మనం కేవలం ఏ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి? 5వ నెంబర్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ 5వ నెంబర్ గుర్తుపెట్టుకుంటే మనం ఎట్లా గుర్తుపెట్టుకుంటాం? 5 అంటే ఏంటి? పాంచ్ అంటాం మనం హిందీలో పాంచ్. కాబట్టి అల్ప పాంచ్, స్వల్ప పాంచ్. తర్వాత ప్రాథమిక విద్య అందించగలిగినటువంటి బుద్ధిమంతులు. ఓకే, పా అంటే ప్రాథమిక. ఓకే, పా అంటే పాంచ్, పా అంటే పాంచ్. ప్రాథమిక స్థాయి బుద్ధిమాంజులు, అల్పస్థాయి బుద్ధిమాంజులు, స్వల్ప స్థాయి బుద్ధిమాంజులు దీని కిందకి రావటం జరుగుతుంది. పా అంటే పాంచ్ అంటే అల్పస్థాయి బుద్ధిమాంజులు. అల్ప అనగానే పాంచ్, స్వల్ప పాంచ్. పా అంటే ప్రాథమిక స్థాయి బుద్ధిమాంజులు, అల్పస్థాయి బుద్ధిమాంజులు, స్వల్ప స్థాయి బుద్ధిమాంజులు, ప్రాథమిక స్థాయి బుద్ధిమాంజులు అనేటటువంటి వాళ్ళు మనకి పాంచ్ అనే నెంబర్ గుర్తుపెట్టుకోండి. పాంచ్ అనగానే అక్కడ మనకి ఈ పా అనేటటువంటిది వస్తుంది చూడండి. అల్ప అంటే పాంచ్, స్వల్ప పాంచ్, పా అంటే ప్రాథమిక. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ 30, 3 పక్కన 0 పెట్టుకున్నాం మనం, 30 అయింది. దాని తర్వాత 50 ఉంది కాబట్టి దానికంటే తక్కువ నెంబరు 49. కాబట్టి 30 నుంచి 49 వరకు ఉండేటటువంటి ఆ ప్రజ్ఞాలబ్ధి విలువ అన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అంటే 3 గుర్తుపెట్టుకోండి. అంటే 3 అంటే ఏంటి? ముడుచుకుపోవటం. ఒక దొంగతనం చేసినటువంటి ఒక ఖైదీని పోలీసులు కొడుతూ ఉంటే అతను చేతులు తల మీద పెట్టుకుని ముడుచుకుంటూ ఉన్నాడు. కాబట్టి అప్పుడు పై అధికారి వచ్చి ఏం చెప్పాడంటే మితమైన శిక్షణ ఇవ్వండి అని చెప్పాడు. మితమైన శిక్ష ఇవ్వండి అతనికి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మిత శిక్ష అనేటటువంటిది గుర్తుపెట్టుకోండి. అంటే మితమైనటువంటి శిక్ష ఇవ్వండి అని అతను ఆ పై అధికారి చెప్పాడు. కాబట్టి ఇక్కడ మన కోడ్ ఏంటంటే మితమైనటువంటి బుద్ధిమాంజులు, శిక్షణ ఇవ్వగలిగినటువంటి బుద్ధిమాంజులు. కాబట్టి 3 అనే పదాన్ని గుర్తుపెట్టుకోగానే అతను మూడో నెంబర్ లాగా అతను చుట్టుకుంటాడు పోలీసులు కొడుతూ ఉంటే. మరి పై అధికారి వచ్చి మితమైన శిక్ష ఇవ్వండి అని చెప్పారు. కాబట్టి మితమైన శిక్ష అంటే ఏంటి అక్కడ? మితమైన బుద్ధిమాంజులు, శిక్షణ ఇవ్వగలిగినటువంటి బుద్ధిమాంజులు. తర్వాత ఇక 30 అయిపోయిందంటే 0 నుంచి 29 వరకు ఉండేటటువంటి వాళ్ళు ఏంటంటే చూడండి, దానికి ఒక కోడ్ ఉంది. మూడులను సురక్షిత స్థాయిలో సంరక్షించటం కష్టము. మూడులను సురక్షిత స్థాయిలో సంరక్షించటం కష్టము అనేటటువంటి దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే వాళ్ళకి సంరక్షించడం కష్టం, వాళ్ళని మూడులను సురక్షిత స్థాయిలో సంరక్షించడం కష్టము అని చెబుతున్నా. అంటే మూడులు ఉంటారు, దాంట్లో సురక్షిత స్థాయి కలిగిన వాళ్ళు ఉంటారు, సంరక్షించగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. తర్వాత కస్టోడియన్లు అంటే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుని ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కస్టోడియన్లు అంటారు. కాబట్టి మూడులు, సురక్షిత స్థాయి కలిగిన వాళ్ళు, సంరక్షించగలిగినటువంటి వాళ్ళు, కస్టోడియన్లు. కష్టం అంటే ఏంటంటే కస్టోడియన్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ విధంగా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ కోడ్ మొత్తం ఏది అడిగినా కానీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, 7 అంటే మటన్ అని గుర్తుపెట్టుకోండి, మందాభ్యాసకులు, తెలివి తక్కువ వారు, నిదానాభ్యాసకులు. 9 అంటే 90 అంటే సగటు తీసుకునేటటువంటి మందు అని చెప్పాం, సగటు ప్రజ్ఞావంతులు. 12 అన్నాం, 12 అంటే ఏంటి? అత్యధికమైనటువంటి నెల కాబట్టి అత్యున్నత లేకపోతే అత్యధికమైనటువంటి నెల కాబట్టి అత్యంత ప్రతిభావంతులు లేకపోతే అత్యధిక ప్రతిభావంతులు.
అత్యున్నత ప్రతిభావంతులు. 11 అంటే అధికమైనటువంటి నెల కాబట్టి నవంబరు అధికమైనటువంటి ప్రజ్ఞావంతులు, లేకపోతే ఉన్నతమైనటువంటి నెల కాబట్టి ఉన్నతమైనటువంటి ప్రజ్ఞావంతులు. 3 అంటే మితమైనటువంటి శిక్షణ ఇవ్వగలిగిన వాళ్ళు. ఒక 5 అంటే పాంచ్ అంటే అల్ప పాంచ్, స్వల్ప పాంచ్, ప్రాథమిక స్థాయి విద్య కలిగినటువంటి ప్రాథమిక బుద్ధిమాంద్యులు. ఓకే, కాబట్టి ఈ విధంగా మనకి ఇవన్నీ కూడా ఈజీగా కోడ్ని మనం దీంతో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇలాంటి కోడ్లు తర్వాత మరిన్ని చూడాలంటే మన యొక్క ఛానళ్ళు చాలా ఉన్నాయి. అన్ని షార్ట్స్ రూపంలో కొన్ని కొన్ని వీడియోలు అనేవి మనకి చేయడం జరిగింది. అదేవిధంగా సైకాలజీకి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి కోడ్లు కూడా ఉన్నాయి. కొత్తగా వీడియో చూసినట్లయితే ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చాలా రకాలైనటువంటి టెస్టులు కూడా మనం ఛానల్లో ఉన్నాయి. అందరూ కూడా కొత్తగా వచ్చినటువంటి మిత్రులు ఎవరంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.